Welcome to S four Sowmya news. మొండోడు లోకేష్ part త్రీలో ఈరోజు మీ ముందుకు తీసుకువచ్చే అంశాలు.
లోకేష్ వేసే అడుగులతోటి ప్రతిపక్ష పార్టీలు ఏ విధంగా తల్లడిల్లిపోతున్నాయి, ఏ ఏ నాయకులు అరెస్ట్ అవబోతున్నారు, దేశ రాజకీయాలను ఏ విధంగా ప్రభావితం చేస్తున్నవి, చంద్రబాబు ఆడే రాజకీయ చదరంగంలో బలైపోతున్న పార్టీలు ఏంటి, తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ వివాదం అనేది ఎన్ని మలుపులు తిరగబోతా ఉంది, ఆంధ్ర సిఐడి అనేది టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో ఎంటర్ అయితే జరిగే పరిణామాలు ఏంటి, మోడీ అమిత్ షా చరిష్మా ఏ విధంగా మసకబారిపోతుంది, జగన్మోహన్ రెడ్డికి బీజేపీ అనేది డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సపోర్ట్ చేయటం అనేది వాళ్ళ మెడ మీద వాళ్ళు కత్తి వేలాడి తీసుకున్నట్టేనా, మోడీ వేసే అడుగులు ఎటువైపు, చంద్రబాబు నాయుడు ఆడే రాజకీయ చదరంగం ఎలా ఉంటుంది?
వీటిలో ఒక్కొక్క అంశం మీద డిస్కస్ చేయబోయే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పార్ట్ త్రీలో ప్రతిపక్ష పార్టీలు ఏ విధంగా తల్లడిల్లిపోతున్నాయి, ఏ ఏ నాయకులు అరెస్ట్ అవ్వబోతున్నారు అనే అంశాలను చూద్దాం. గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లో భారీ ఎత్తున జరిగిన స్కామ్లు చూస్తే, ఒకటి ఏపీ లిక్కర్ స్కామ్, రెండు ఇంధన శాఖలో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలలో స్మార్ట్ మీటర్ల ఏర్పాటులో భారీ ఎత్తున స్కామ్ జరిగింది. ఇక మూడవది జలవనరుల శాఖలో పోలవరం ప్రాజెక్టులో రీటెండరింగ్తో నవయుగ నుంచి మెగాకి అప్పచెప్పటంలో భారీ స్కామ్కి స్కెచ్ వేశారు. ఆ స్కెచ్చే పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్. ఇప్పటి వరకు ఒక్క ఏపీ లిక్కర్ స్కామ్ని మాత్రమే బయటికి తీశారు. ఈ మూడు స్కాముల విలువ దాదాపు మూడు లక్షల కోట్లకి పైనే ఉంటుంది. ఈ స్కామ్లన్నింటిలో కూడా ఆంధ్రప్రదేశ్లోని నాయకులు కేవలం పాత్రధారులు మాత్రమే. మీడియాలో చెబుతున్నట్లుగా విజయసాయిరెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, ఇప్పటికే అరెస్ట్ అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, రేపు అరెస్ట్ అవ్వబోయే మిథున్ రెడ్డి కానీ లబ్ధిదారులు కారు. ఈ స్కామ్లన్నింటిలోనూ లబ్ధిదారులు మోడీ, అమిత్ షా నాయకత్వంలోని బీజేపీ. అసలైన బీజేపీ కాదు. అసలైన బీజేపీకి కొన్ని సిద్ధాంతాలున్నాయి. మోడీ, అమిత్ షా బీజేపీ స్కామ్లు, కుంభకోణాలు, కార్పొరేట్ శక్తులకి కొమ్ము కాయటానికి మాత్రమే పనిచేస్తుంది. అధికార దాహంతో అధికారం కోసం ఏమైనా చేస్తారు. కానీ ఇప్పుడు లోకేష్ ఆడే రాజకీయ క్రీడతోటి రాజకీయాల్లో తలపండిన మోడీ, అమిత్ షాలు గింగిరాలు తిరుగుతున్నారు. ఏం చేయాలో అర్థం కాక చంద్రబాబు దగ్గర దేహి అనే పరిస్థితికి వస్తున్నారు. ఏపీ లిక్కర్ స్కామ్లో ఒక్కొక్క అరెస్టు మోడీ, అమిత్ షాల మీద ఒత్తిడిని పెంచుతున్నాయి.
లోకేష్కి గతంలో ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయిన వెంటనే మోడీతోటి అపాయింట్మెంట్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయిన వెంటనే అమిత్ షాతో అపాయింట్మెంట్, ఇప్పుడు చంద్రబాబు ఢిల్లీ పర్యటన తర్వాత మిథున్ రెడ్డి అరెస్ట్. ఇక్కడే లోకేష్ మొండితనం, కమిట్మెంట్, పట్టుదల అనేవి కనిపిస్తున్నాయి. ఇప్పుడు భారతదేశంలో నంబర్ టూగా చంద్రబాబు నాయుడు గారి పేరు బాగా వినిపిస్తుంది. అందుకు ప్రధాన కారణం లోకేష్. మారుతున్న రాజకీయ పరిణామాలను గమనిస్తూ ఉంటే మోడీలో అభద్రతాభావం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల బీజేపీ అధ్యక్షులను మార్చి మోడీ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేసి సెల్ఫ్ గోల్ చేసుకున్నాడు. రాష్ట్ర స్థాయిలో ఎవరినైతే అధ్యక్షులుగా తప్పించారో వారికి దేశ స్థాయిలో ఉన్నత పదవులు దక్కబోతున్నాయి. ఆ క్రెడిట్ కూడా ఇండైరెక్ట్గా లోకేష్కే దక్కుతుంది. Narendra Modi తెలంగాణలో కేసీఆర్ని, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. అవేమీ ఫలించడం లేదు. చంద్రబాబు దగ్గర మొరపెట్టుకున్న నో యూజ్. అక్కడ ఉన్నది లోకేష్. ఎవరైనా లోకేష్ దగ్గరికి రావాల్సిందే. ktr సైతం మూడు సార్లు వచ్చి లోకేష్తో మీట్ అయ్యాడంటే పరిస్థితి అర్థమవుతూనే ఉంది. లోకేష్ స్టామినా ఏంటో అని. చేసేదేమీ లేక మోడీ చేతులెత్తేశాడు. అప్పుడే ktr లోకేష్ దగ్గరికి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఎంతో కొంత ఓటు బ్యాంకుని సుస్థిరం చేసుకోవటానికి ప్రజల్లోకి వస్తున్నాడు. గతంలో విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, నీటి శాఖ మంత్రులుగా పనిచేసిన అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్, ఇలా చెప్పుకుంటూ పోతే గత ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వారు సగానికి పైగా అరెస్ట్ అవ్వబోతున్నారు. ఇప్పటికే పరారీలో మిథున్ రెడ్డి, చెత్త వాహనంలో పరారీ. మద్యం కుంభకోణంలో బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించిన మిథున్ రెడ్డి బెయిల్ను నిరాకరించిన సుప్రీంకోర్టు. అయితే అరెస్టు చేయడానికి పోలీసులు వస్తున్నారన్న సమాచారం ఉండటంతో బెంగుళూరుకి పారిపోయిన మిథున్ రెడ్డి. బెంగుళూరు నుంచి మిథున్ రెడ్డి ఎక్కడికి పారిపోయాడో పోలీసులు ఆరా తీస్తున్నారు. మరో రెండు మూడు రోజుల్లో మిథున్ రెడ్డి ఎక్కడున్నా అరెస్టు చేస్తామని పోలీసు వర్గాలు అంటున్నాయి. తానంతట తానే సిట్ అధికారుల వద్ద లొంగిపోవాలని నిర్ణయించుకున్న మిథున్ రెడ్డి. ఈ విధంగా మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అంబటి రాంబాబు, ఆర్కే రోజా, సజ్జల రామకృష్ణ, విడదల రజని, కొడాలి నాని వీళ్ళందరూ అరెస్ట్ అవ్వబోతున్న నాయకుల్లో ముందు వరుసలో ఉన్నారు. అదేవిధంగా తెలంగాణలో బీఆర్ఎస్, బీజేపీ, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ, బీజేపీ పార్టీలు అతలాకుతలం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇకపోతే మిగిలిన అంశాలు.
చంద్రబాబు ఆడే రాజకీయ చదరంగంలో బలైపోతున్న పార్టీలేంటి? తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ వివాదం అనేది ఎన్ని మలుపులు తిరగబోతా ఉంది?
ఆంధ్ర సిఐడి అనేది టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో ఎంటర్ అయితే జరిగే పరిణామాలు ఏంటి? మోడీ, అమిత్ షా చరిష్మా ఏ విధంగా మసకబారిపోతుంది? మోహన్ రెడ్డికి బీజేపీ అనేది డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సపోర్ట్ చేయడం అనేది వాళ్ళ మెడ మీద వాళ్ళు కత్తి వేలాడి తీసుకున్నట్టేనా? మోడీ వేసే అడుగులు ఎటువైపు? చంద్రబాబు నాయుడు ఆడే రాజకీయ చదరంగం ఎలా ఉంటుంది?
వీటికి తోడు పోలవరం, బనకచర్ల, ఇండోసోల్ కరేడు భూములు, ఏపీ లిక్కర్ స్కామ్లు అనే అంశాల మీద మా నెక్స్ట్ ఎపిసోడ్ మొండోడు లోకేష్ పార్ట్ ఫోర్లో చర్చించుకుందాం. Thanks for watching S four Sowmya news.